హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Suhitha. Welcome to our channel Suhitha Vlogs USA. ఈరోజు ఈ వీడియోలో మా anniversary vlog మీతో షేర్ చేసుకుంటాను. రెడీ అయిన తర్వాత ఈ వ్లాగ్ స్టార్ట్ చేశాను. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి బర్లింగ్టన్ స్టోర్లో తీసుకున్నాను. ఈ నెక్ చైన్ వచ్చేసి డిఆర్ అనే యాప్ ఉంది కదా, డ్రెస్ అనే యాప్లో తీసుకున్నాను. ఈ ఇయర్ రింగ్స్ మీకు తెలిసే ఉంటాయి. బ్లాక్ ఫ్రైడే డీల్స్లో ఆ వాచ్ తీసుకున్నాను. మార్నింగ్ నుంచి ఫోన్ కాల్స్ మాట్లాడుతూ టైం అయిపోయింది, ఆల్మోస్ట్ 11 అయిపోయింది నేను ఈ పూజ స్టార్ట్ చేసేటప్పటికి. టెంపుల్కి వెళ్ళి అర్చన చేయించుకుందామని ఇంట్లోనే నార్మల్గా పూజ కంప్లీట్ చేసేసుకున్నాము. మాది December 7th marriage day అనమాట. ఈ వీడియో మీరు ఇప్పుడే చూస్తూ ఉంటే విష్ చేయండి, మీ ఆశీర్వాదం ఎప్పటికీ మాకు కావాలి. ఈ రోజుకి 11 years of life journey మాది. టెంపుల్కి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకుని అక్కడి నుంచి రెస్టారెంట్కి వెళ్దామని ప్లాన్. ఆల్రెడీ మార్నింగ్ నుంచి వర్షం పడుతుంది, దట్టు చాలా చలిగా ఉంది. ఈ ఓవర్ కోట్ లేనిదే మనం బయటకు వెళ్ళలేము. చిన్మయ మిషన్ వాళ్ళది శివాలయం ఉంది. శివాలయం చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. శివలింగాకారంలోనే ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే ఇలాంటి కన్స్ట్రక్షన్ చూడడం. పెళ్లి రోజున ఆది దంపతులైన శివపార్వతుల దగ్గరకు వచ్చి పూజ చేసుకుని ఆశీర్వాదం తీసుకోకపోతే ఎలా చెప్పండి. అందుకే పూజ చేసుకుని దీవెనలు తీసుకుందామని వచ్చేసాము. యాక్చువల్గా మేము టెంపుల్కి వెళ్ళే టైంలో పూజారి గారు అక్కడ లేరు. దర్శనం చేసుకుని వెనక్కి వచ్చేసే టైంలో వచ్చారన్నమాట. సో హ్యాపీ. వెళ్ళి మళ్ళీ అర్చన చేయించుకున్నాము.
నమోహం లలాటాక్షాయ నమోహం కాలకాలాయ నమోహం కృపానిధయే నమః.
ఎవ్రీ ఇయర్ నైట్ 12 o'clockకి కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకుంటాం. బట్ ఈ ఇయర్ కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయింది, నైట్ సెలబ్రేషన్ చేసుకోలేదు. మా ఇంట్లో బర్త్డే అయినా మ్యారేజ్ డే అయినా నైట్ కేక్ కట్ చేసేటప్పుడు వీడియో కాల్ కనెక్ట్ చేస్తాను ఇండియాకు కూడా, వాళ్ళు కూడా చూస్తారు అని. మా పేరెంట్స్ కూడా నిద్రపోకుండా వెయిట్ చేస్తూ ఉంటారు 12 o'clockకి కేక్ కటింగ్ అయిన తర్వాత విషెస్ చెప్పి ఆ సెలబ్రేషన్ అంతా చూసి నిద్రపోదామని. ఓవరాల్ టెంపుల్ లుక్ చూడండి, శివాలయం ఆకారంలోనే ఉంటుంది టెంపుల్. ఆ గ్లాస్ డోర్ లోపల స్వామివారు అమ్మవారు ఉంటారు. టెంపుల్ మొత్తం కూడా రోజ్ ప్లాంట్సే ఉంటాయి. సమ్ టైమ్స్ మన లవ్ని కూడా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండాలి యాక్షన్స్ ద్వారా. వీడియోకి రమ్మంటే ససేమేరా రారు, బలవంతంగా ఒప్పించి మరి ఈ వీడియో చిన్న బయట తీసుకున్నాను. అప్పటికి చాలా షై ఫీల్ అయ్యారు. ఇంత బాగా రెడీ అయిన తర్వాత ఒక చిన్న రీల్ కూడా తీయకపోతే ఎలాగా. అండ్ డ్రెస్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి నేను బర్లింగ్టన్ స్టోర్లో తీసుకున్నాను. అండ్ పైన ఓవర్ కోట్ విడిగా వచ్చేస్తుంది. ఇదంతా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. దానిపైన వర్క్ ఉంది, చాలా బాగుంది వర్క్. చూడగానే నచ్చి తీసుకున్నాను అనమాట. ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, బట్ వింటర్ కదా, డ్రెస్కి గేరా కూడా చాలా ఎక్కువే ఉంది, కంఫర్టబుల్గా వాక్ చేయడానికి ఉంది. ఆ పైన అంతా నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. డ్రెస్ హైలైట్ అవ్వడానికి క్లాత్ బెల్ట్ లాగా ఇచ్చారు, అది టై చేసుకోవాలన్నమాట. అది కూడా బాగుంది, బట్ వేరే ఏదైనా బెల్ట్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనిపించింది. ఆన్లైన్లో ఆర్డర్ చేసి అది కూడా మీతో షేర్ చేస్తాను. ఫైనల్ లుక్ ఇది, ఎలా ఉంది కామెంట్ చేసేసేయండి.
నెక్స్ట్ రెస్టారెంట్కి వచ్చేసామన్నమాట. ఇంట్లో ప్రసాదం చేసాము, అదే తినేసి వచ్చేసాము. బ్రంచ్ లాగా చేసేద్దామని చెప్పి. ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి నాగాస్ అనమాట. చాలా బాగుంది ఫుడ్ అంతా. నేను ఇప్పటివరకు చూసిన హ్యూస్టన్ రెస్టారెంట్స్లో వెజ్ వాళ్ళకి కూడా మంచి ఆప్షన్స్ ఉంటాయి. మేము ఇప్పుడు వచ్చింది బఫెట్ అనమాట. మాకు ఈచ్ ప్లేట్ వచ్చేసి $23కి వచ్చింది. టూ కాస్ట్లీ, బట్ ఫుడ్ కూడా అదే రేంజ్లో ఉంది. సో సాటిస్ఫైడ్ అనమాట. నేనైతే సూప్ తాగి స్టార్టర్ నుంచి స్టార్ట్ చేశాను. అన్ని ఫుడ్ ఐటమ్స్ ట్రై చేసా, చాలా బాగున్నాయి. నేను ట్రై చేసిన ఫుడ్ కాంబో చూడండి: బిర్యానీ, నూడిల్స్, పొంగల్, కారం ఇడ్లీ, నాన్. నా ప్లేట్ చూసి నాకే నవ్వొచ్చింది, ఏంటి ఇంత డిఫరెంట్ కాంబినేషన్ ట్రై చేస్తున్నానని. ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తాను రండి. ఇవంతా sweet section, drink and kids కోసం ఐస్ క్రీమ్ కూడా ఉంది, మనం కూడా ట్రై చేయొచ్చు. మా శ్రేయాంష్ అయితే మ్యాంగో ఐస్ క్రీమ్ ట్రై చేశాడు. ఓకే బాగుంది అని చెప్పాడు అంతే. Now comes to the bigger hall. చూడండి ఎన్ని ఉన్నాయో. అండ్ ఇందులో ఒక హాఫ్ వెజిటేరియన్స్కి, ఇంకొక హాఫ్ నాన్ వెజిటేరియన్స్కి అన్నమాట. చాలా నీట్గా అరేంజ్ చేశారు. ఏమైనా కింద పడిపోయినా కానీ అప్పటికప్పుడే మొత్తం క్లీన్ చేసి ఆ ఏరియా చూడడానికి చాలా బాగుంది. అండ్ ఇక్కడ కార్నర్లో సమోసా చాట్ ఉంది, చాలా బాగుంది, నేను ట్రై చేసా. అండ్ ఇంకొకటి వచ్చేసి చాయ్, చాయ్ కూడా చాలా బాగుంది. మీరు చాయ్ అంటారా టీ అంటారా? వన్ మోర్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే లైవ్ దోశ కౌంటర్ ఉంది ఇక్కడ. మనం బయటకు వెళ్ళి దోశ కావాలి అని చెప్తే ఆయన మన ఎదురుగానే దోశ వేసిస్తారనమాట. 3 టైప్స్ ఆఫ్ దోసెస్ ఉన్నాయి అక్కడ. వెజిటేరియన్స్ అయితే గాయత్రి భవన్లో ఒకసారి ట్రై చేయండి, అక్కడ ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఫుడ్ గురించి ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే ఏ ఫెస్టివల్ అయినా, ఈవెంట్ అయినా, అవర్ స్పెషల్ డేస్ అయినా కానీ ఒక మంచి ఫుడ్తో ఎండ్ చేసామనుకోండి, ఆ సాటిస్ఫాక్షనే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ కూడా మేము రెస్టారెంట్గా వచ్చేస్తాము. ఇంట్లో ఆ రోజు కూడా కష్టపడి ఎందుకు ఫుడ్ ప్రిపేర్ చేయడం అని నెక్స్ట్ డే నా స్పెషల్స్ ప్రిపేర్ చేసి పెడతాను. ఈసారి యానివర్సరీకి ఫాజిల్ వాచ్ గిఫ్ట్ ఇచ్చారనమాట. మనకి already Black Friday deals run అవుతున్నాయి కదా, సో ఏం కావాలి అని అడిగితే నేనే వాచ్ కావాలని చెప్పాను. ఏ గొడవ లేకుండా సో వాచే తీసేసుకున్నారు. నేను ఈ వాచ్ ఫాజిల్ కంపెనీది తీసుకున్నాను అనమాట. ఇది రోజ్ గోల్డ్ కలర్లో ఉంది, చుట్టూతా ఒక లైన్ స్టోన్స్ వచ్చాయి. ఫుల్గా దగ్గర నుంచి చూపిస్తాను, వీడియో చూడండి. నాకు పర్సనల్లీ ఇలాంటి చైన్ టైప్ ఉన్నవే ఇష్టం, సో అందుకే చైన్ టైప్లో ఉన్న వాచ్ తీసుకున్నాను. సాటర్డే సండే మరి కాస్ట్లు ఎక్కువ ఉంటాయి అనుకుంటా. కిడ్స్కి అయితే $10, పెద్దవాళ్ళకైతే $23 తీసుకున్నారు. బట్ వర్తి ఫుడ్.
స్ట్రీట్ ఎలా ఉంది? ఇదంతా ఎలా ఉంది? ఈ ట్రీట్ ఎలా అనిపించింది?
మీకు ఇవ్వాలి కానీ మీరు నాకు ఇచ్చారు.
అవును, మరి చెప్పాలి కదా.
So thank you.
So thank you.
Temple నుంచి తెచ్చిన ఫ్లవర్స్ బయట పెడితే వాడిపోతాయి కదా, సో ఎంట్రన్స్లో మాకు ఇలా ఒక పాట్ ఉంటుంది. వాటర్ ఫుల్గా పోసాను అనుకోండి, తర్వాత అందులో పెడితే రేపటి వరకు కాస్త నీట్గా కొంచెం ఫ్రెష్గా ఉంటాయి అన్నట్టు పెట్టాను. దేవుడికైతే కాదు అవి. మేము ఎక్కడికి వెళ్ళొచ్చినా ఇంటికి వచ్చిన తర్వాత టీ పెట్టుకుని తాగితే హ్యాపీ అన్నమాట. అండ్ ఈ వ్లాగ్ చాలా స్వీట్ అండ్ షార్ట్గా రికార్డ్ చేశాను. ఈ వీడియో ఎలా ఉంది కామెంట్స్లో చెప్పేసేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.